Hello beautiful people, welcome back to my channel. నేను మీ kumari. ఈరోజు మీ అందరి ముందుకు ఒక సూపర్ ఎగ్జైటెడ్ vlogతో వచ్చేసాను. ఏంటనుకుంటున్నారు, కార్లో స్టార్ట్ చేసిన vlog ఎక్కడికో వెళ్తున్నారని అనుకుంటున్నారు కదా. ఎస్ గైస్, ఈరోజు నేనైతే ఆఫ్టర్ వెరీ లాంగ్ Rajahmundry అయితే వెళ్ళబోతున్నాను. నేనైతే సూపర్ సూపర్ ఎగ్జైటెడ్ ఉన్నాను. యాక్చువల్లీ మేము ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. చాలా ప్లాన్ చేసాము. కోరంగి వెళ్దామా అంటే లైక్ ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేద్దామని అనుకున్నాము. మొత్తం అందరు సోని వాళ్ళు వచ్చారు కదా. కానీ ఎక్కడికి వెళ్దామన్నా కోరంగి పెద్ద అంత ఆల్రెడీ మేము చూసేసాం, ఫారెస్ట్ తప్ప పెద్ద చూడడానికి ఏముండదు. ఇలాగ అంత రీసెర్చ్ చేసి చేసి సో ఫైనల్లీ సరే Rajahmundry వెళ్దాము, Rajahmundry అయితే రకరకాలుగా కొన్ని ప్లేసెస్ ఉంటాయి విజిట్ చేయడానికి అండ్ ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి మేము అందరం కలిసి ఆఫ్టర్నూన్ అరౌండ్ చూస్తున్నారు కదా three twenty six like three twenty ఆ టైంకి అయితే మేము స్టార్ట్ అయిపోయాం. సో మేము చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ లేట్గా స్టార్ట్ అవ్వడం. ఆ లేట్గా స్టార్ట్ అవడం మాకు ఎక్కడ రిఫ్లెక్ట్ కొట్టిందో మీకు ఈ వ్లాగ్లో చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే please do subscribe and support చేయండి. లైక్ చేసి కామెంట్ చేసి అండ్ వాచ్ చేయడం కంటిన్యూ చేయండి. వెళ్ళేటప్పుడు సోనీ వాళ్ళతో కార్లో మామూలుగా ఎంజాయ్ చేయలేదు అసలు. ఫుల్ సాంగ్స్ పెట్టుకొని ఫుల్ సౌండ్ పెట్టుకుని మా టోషిత్ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, వాడికి అసలు పాట వస్తే చాలు ఫుల్ స్వింగ్లో ఉంటాడనమాట. సో ఇంక ఇక్కడ ఇంతమంది మేము ఎంజాయ్ చేసే పర్సన్స్ ఉంటే ఇంకా ఆగుతాడా, వాడు కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తాడనమాట. సో ఈసారి ఈ summer vacation లాంటిది చాలా బాగా అనిపించింది. హే ఫైనల్లీ మనం అయితే Rajahmundry వచ్చేసాము. నిజంగా ఈ Rajahmundry ని చూస్తే వచ్చేటప్పుడు కానీ అండ్ వచ్చిన తర్వాత కానీ ఆ ఫీలింగ్ నాకైతే వేరే లెవెల్లో అనిపించింది. Because నేను ఇక్కడే ఉండడం, చదువుకోవడం కానీ అండ్ మొత్తం ఇక్కడే ఉండి సడన్గా వెళ్ళిపోయాం కదా, చాలా మిస్ అయ్యాము. అంతకుముందు అయితే ఇంచక్క Rajahmundry షాపింగ్స్ అని Rajahmundry వీడియోస్ అని ఎన్ని పెట్టేదాన్నో. లిటరల్లీ నాకు సగం Rajahmundry వల్లే వ్యూవర్షిప్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ పెరిగారు. నాకు తెలిసి చాలామంది Rajahmundry సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఎక్కువే ఉన్నారనమాట.
సో ఎప్పుడైనా Rajahmundry బయటికి వెళ్ళినా కూడా నాకు బాగానే మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చి నాతో మాట్లాడుతూ ఉంటారు, అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ ఇంకా మేము ఫస్ట్ అయితే మేము ఎక్కడికి ప్లాన్ చేసామంటే Rajahmundry river bay plan చేసాము. సో మీకు చెప్పాను కదా లేట్గా స్టార్ట్ అయ్యామని. సో ఈ లేట్గా స్టార్ట్ అవడం వల్ల మేము అక్కడికి వెళ్ళేసరికి ఫైవ్ అయింది. ఫైవ్ అయ్యేసరికి ఏమవుద్ది, క్లోజ్ అయిపోద్ది. <laughs> సో క్లోజ్ అయిపోయింది అనమాట, టైం అన్నది అవుట్ అయిపోయింది. దానివల్ల మేము వచ్చి వేస్ట్ అనిపించింది. అప్పటికే డౌట్ డౌట్గా అనిపించింది మాకు, అయ్యో ఉండ ఉంటుందో లేదో ఉంటుందో లేదో అని. ఫైనల్లీ వచ్చిన తర్వాత river bay ఫైవ్కే క్లోజ్ చేసేస్తారు, టూ టు ఫైవ్ మాత్రమే అన్నారు. సో అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఎంజాయ్ చేయడానికి లేదే అని చెప్పేసి అందరం డల్ అయిపోయాం. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఇంకొంచెం ముందుకెళ్తే రీసెంట్గా మనకి కైలాస భూమి పక్కన మనకి శివుడి temple కట్టారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే temple చూస్తే కళ్ళు చాలవన్నమాట. అసలు నాకైతే వీడియోస్ కన్నా ఎక్కువ చూడాలనిపించింది, అంత బ్యూటిఫుల్గా ఉంది. తప్పకుండా నాకు ఎంతో కొంత కుదిరినంత వరకు క్యాప్చర్ చేశాను విత్ సౌండ్స్, తప్పకుండా చూడండి. ఒకవేళ మీరు దరిదాపులు అంటే లైక్ దగ్గరలో ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా temple ని కూడా విజిట్ చేయండి. పాజిటివ్ వైబ్ మామూలుగా రాదు. అండ్ ఈ temple స్పెషాలిటీస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ temple నైట్ టైం ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి కైలాస్ భూమి పక్కనే ఉంటుందన్నమాట. నేనైతే కట్టిన తర్వాత ఫర్ the first time వచ్చాను. ఇది మేము వెళ్ళిపోయే ముందు అప్పుడు అవుతుందన్నమాట కన్స్ట్రక్షన్ అన్నది. సో అప్పుడైతే మేము వెళ్ళలేకపోయాము. సో మొత్తం అయితే ఫైనల్లీ అందరం కలిసి వచ్చాము. చాలా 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 నచ్చేసింది నాకైతే temple. ఆల్మోస్ట్ టెంపుల్లోనే మేము ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉన్నాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. నేనైతే మరీ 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 చెప్తున్నాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. భలే ఉంది బన్నా. నాకైతే చూడాలని ఉంది video కన్నా ఎక్కువ.
చూసారు కదా, అదిరిపోయింది కదా. సో నేనైతే క్యా కొంతవరకు క్యాప్చర్ చేశాను. ఇంకా గుడి లోపలికైతే ఏం క్యాప్చర్ చేయలేదు. దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే మేమైతే ధవళేశ్వరం స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. సో వెళ్ళేదారిలో ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వెళ్ళగానే మా పెద్దమ్మ వాళ్ళ స్నాక్స్, టీ అన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా ప్రణు, పర్ణిక, ఇంకా టోషితో ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే ఎక్కువసేపు మేము టైం స్పెండ్ చేయలేదు, జస్ట్ కాసేపు ఉన్నాం అంతే. ఇంక ఇక్కడ మా నాన్నమ్మ అందరూ కూడా ఉన్నారనమాట. ఒక మా పెద్దనాన్న ఒక్కరే మిస్సింగ్, మా పెద్దనాన్న డ్యూటీకి వెళ్ళిపోయారు ఆ టైంకి. సో మా తనకు వాళ్ళతో మా మా టోషిత్ అయితే పిల్లలతో సూపర్గా <laughs> ఎంజాయ్ చేశాడు. ఇంకా అక్క వాళ్ళ అక్క వాళ్ళు అన్నయ్యలతో ఫుల్గా ఎంజాయ్ చేశాడు అనమాట. కాసేపు అయితే ఉన్నంతసేపు అయితే ఎంజాయ్ చేశాడు. ఇంకా దాని తర్వాత అయితే మేము అక్కడ ఎక్కువసేపు చెప్పాను కదా, ఎక్కువసేపు అయితే లేము, జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నట్టు ఉన్నాము రఫ్గా చెప్పాలంటే. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ మేము కాకినాడ రిటర్న్ అయిపోవాలి కాబట్టి ఇంకా కొన్ని ఉన్న పనులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడి నుంచి మేము ఇప్పుడైతే పుష్కర్ ఘాట్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ షాపింగ్ అని అనుకున్నాము, అంతకన్నా ముందు సరే సరదాగా కాసేపు ప్రశాంతంగా ఆరామ్సే అలాగా పుష్కర్ ఘాట్కి వెళ్దాం, కూర్చుందాం, రిలాక్స్ అవుదాం అని అనుకున్నాం. నిజంగా Rajahmundry నైట్ టైం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. కానీ కెమెరా, ఫోన్ కెమెరా అస్సలు సపోర్ట్ చేయట్లేదు మీకు బ్యూటిఫుల్నెస్ని లైక్ ఆ బ్యూటీని చూపిద్దామంటే. ఏం చేస్తాం, డైరెక్ట్గా వెళ్ళి మీరు కూడా చూస్తుండండి. దగ్గర ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్గా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇంకా దూరం ఉన్న వాళ్ళు ఈ మినిమం క్లారిటీతో కొంచెం చూసేయండి. వన్స్ కార్ దిగిన తర్వాత ఇంకా కొంచెం బ్యూటిఫుల్గా నేనైతే చూపించడానికి ట్రై చేశాను, తప్పకుండా చూడండి. చాలా చాలా ఇయర్స్ తర్వాత వస్తాం కాబట్టి ఎప్పుడైనా చాలా మంది వరకు ఏంటంటే ఈ పుష్కర్ ఘాట్కి ఇక్కడ మనకి సాయంత్రం హారతి ఇస్తారు. ఆ టైంలో వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ గాలి కానీ తర్వాత మొత్తం ఇంకా సండేస్ అయితే అస్సలు ఖాళీ ఉండదు, ఫుల్ రష్ ఉంటుంది ఈ ప్లేస్ అంతా కూడా. ఎలాంటి టూరిస్ట్ లైక్ విజిటర్స్ ఉంటారు కదా, ఎలాంటి వాళ్ళైనా ఈ ప్లేస్కి వెళ్ళకుండా ఉండరనమాట. ఖచ్చితంగా Rajahmundry అంటే ఈ ప్లేస్ చూసే వెళ్తారు, because an beauty of the Rajahmundry ఇదే అనమాట సగం. సో మనకైతే పైన ట్రైన్ కూడా వెళ్తుంది ఒకటి, అండ్ దాని తర్వాత మనకి బ్రిడ్జ్ అంతా కూడా ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో చాలా బ్యూటిఫుల్గా సెట్ చేశారు మొత్తం కూడా. సో ఇక్కడైతే ప్రశాంతంగా హ్యాపీగా అలాగా మేమైతే ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ రిలాక్స్గా కూర్చున్నాము అందరం.
అందరం కాసేపు అక్కడ కూర్చున్న తర్వాత ఫైనల్లీ అక్కడ కోటిలింగాల రేవు దగ్గర మనకి మార్కెట్ అంతా కూడా స్టార్ట్ అవుతుంది కదా, సో ఆ ప్లేస్ నుంచి అయితే షాపింగ్కి వెళ్ళిపోతున్నాం అనమాట ఇప్పుడు. అండ్ చాలా షాప్ చేసేయాలి అని అనుకున్నాం కానీ లిటరల్లీ అందరికీ ఎనర్జీస్ డ్రాప్ అయిపోయి పెద్ద ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదు. అండ్ దాంతోపాటు బాగా లోపలికి కూడా వెళ్ళలేదన్నమాట. జస్ట్ పై పైన కొంచెం అలా వెళ్ళి కొంచెం ఎక్కువ శాతం ఏంటంటే నేను ఒక లైక్ ఒక అవుట్లెట్లా ఉంటుందన్నమాట చివరికి ఒక కోటిలింగాల రేవు దగ్గర. లైక్ అక్కడ నైట్ వేర్, తర్వాత పిల్లలకి ఇలాంటివి ఏంటంటే బట్టలు అలా వేసేసి అమ్ముతారు. లైక్ అవి తీసుకుందాం అని అనుకున్నాము. సో అక్కడికైతే వెళ్ళాము. యాక్చువల్లీ మేము బిఫోర్ ఎప్పుడో లైక్ చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ దగ్గర బట్టలు చాలా తక్కువ కాస్ట్ ఉండేవి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుండేవి. ఇప్పుడు నాకైతే క్వాలిటీ నచ్చలేదు అండ్ దాంతోపాటు ప్రైజెస్ కూడా ఎక్కువ పెట్టారనమాట. అంటే వేరే వాళ్ళు తీసుకున్నారంట ఇది, లైక్ వాళ్ళు అమ్మేసుకుంటూ ఉంటారు కదా షాప్స్ని. సో అలా వేరే వాళ్ళు కొనుక్కోవడం వల్ల ఇక్కడ అంతేం బాగాలేదు. సో అందుకోసం పెద్ద ఎక్కువ షాపింగ్ చేయలేదు. మిగతా దగ్గర కూడా పెద్ద ఎక్కువ షాప్ చేయలేదనమాట. సో కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమైతే ఇంకా అందరం కూడా డిన్నర్ కోసం ఉడిపి అక్షయ్ హోటల్కి అయితే వచ్చేసాము. చాలా బాగుంటుంది ఇక్కడ టిఫిన్స్ అయితే. అందరం కూడా ఆల్రెడీ అప్పటికే చాలా రోజుల నుంచి నాన్ వెజ్ తిని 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 ఉన్నాం కదా, ప్రశాంతంగా మంచిగా వెజ్ టిఫిన్స్ చేద్దామని వచ్చాం. టిఫిన్స్ హోటల్లో ఇది బెస్ట్ అనమాట. తప్పకుండా ఉడిపి హోటల్కి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడికి ఎక్కువ శాతము బ్రాహ్మిన్స్, తర్వాత నాన్ వెజిటేరియన్స్ అయితే రారనమాట. వెజిటేరియన్స్ ఎక్కువ మంది వస్తారు. సో మాలా నాన్ వెజిటేరియన్స్ కూడా ఉంటారు కానీ ఎక్కువ శాతం ఏంటంటే సాటర్డేస్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఆ రోజు యాక్చువల్లీ మేము వెళ్ళింది వెనస్డే, అయినా కూడా అస్సలు ఖాళీ లేదనమాట. మాకు టేబుల్ దొరకడానికి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పైన పట్టింది. సో ఫైనల్లీ వెయిటింగ్ తర్వాత మనకైతే పెద్ద టేబుల్ అయితే దొరికేసింది. ఇంకా అందరం కూడా హ్యాపీ కూర్చొని టిఫిన్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా అందరం వేడివేడిగా నచ్చిన టిఫిన్స్ అందరం ఆర్డర్ చేసాం. ఏమేమి ఆర్డర్ చేసాం అసలు ఏంటని చూపిస్తాను చూడండి. ఇక్కడ అందరు కూడా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తిందామని. ఎందుకంటే అందరికీ ఎనర్జీ లెవెల్స్ అన్నీ కూడా డ్రాప్ అయిపోయాయి అనమాట. అందుకోసం పెద్ద షాపింగ్ దగ్గరికి అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు అనమాట ఈసారి అందరూ. అండ్ నేను వచ్చేసి రవ్వ దోశ. నేను యాక్చువల్లీ ఇది ఆల్మోస్ట్ నా పెళ్ళైన కొత్తలో వెళ్ళాను, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వెళ్ళాను అనమాట ఈ రెస్టారెంట్కి. మళ్ళీ ఇదే వెళ్ళడం నేను. నేనైతే రవ్వ దోశ ఇక్కడ చూసారు కదా ఎన్ని రకాల చట్నీస్ ఇచ్చారో. మసాలా దోశ కర్రీ ఇచ్చారు, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, ఇలాగ నాలుగు రకాల చట్నీ, సాంబార్ ఇచ్చారు. అండ్ నవ్వి వచ్చేసి ఆనియన్ దోశ, మసాలా దోశ, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఒకలేమో పూరి, పరోటా, ఇడ్లీ సాంబార్ ఇలా చాలా ఆర్డర్ చేశారు. మా డాడీ అయితే వేడి వేడిగా ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేసుకున్నారు. మా డాడీ చూసిన తర్వాత నాకైతే తినాలనిపించింది. Because ఆ సాంబార్ ఉంది అసలు కెవ్వు కేక్ అనమాట. చాలా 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 బాగుంది. యూజువల్గా నేను బయటకు వస్తే ఇడ్లీస్ తిన్ను, అలాంటిది ఇడ్లీ సాంబార్ వేరే లెవెల్ అనమాట ఇక్కడ టేస్ట్ మాత్రం. సో నేనేంటంటే టోషిత్ కూడా ఇంకా వాడికి టిఫిన్ తినిపిస్తూ నేను టిఫిన్ చేశాను అనమాట. తిన్న తర్వాత మా డాడీ నాకు టేస్ట్ చేసి టేస్ట్ చేయించారు. ఇంకా చాలా చాలా నచ్చేసింది ఇడ్లీ సాంబార్. నేను కూడా హ్యాపీగా మళ్ళీ ఇంకో ప్లేట్ ఇడ్లీ సాంబార్ తీసుకొని మంచి కుమ్మేసాను అనమాట.
ఇక టిఫిన్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని నైట్ అయితే మేము ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయింది. సో ఈ హోటల్ లైక్ డిన్నర్తోనే మా ఈ vlog అనేది ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నేను ఆల్రెడీ మా వాళ్ళతో కొన్ని వీడియోస్ పెట్టాను, reels, shorts, YouTube long videos అన్నీ పెట్టాను. అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూసేయండి, because మా ఎంజాయ్మెంట్ అంతా కూడా ఈ వ్లాగ్స్లోనే ఉంటుంది కదా. And thank you thank you so much for watching this video and love you guys. Bye, take care, see soon.